Tollywood rowdy hero Vijay Deverakonda, Mrunal Thakur జంటగా నటించిన ఫ్యామిలీ స్టార్ ఇప్పుడు ఈ చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. ఏప్రిల్ 5న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. రీసెంట్గా విడుదలైన ఈ ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ సైతం మెస్మరైజ్ చేశాయి. డైరెక్టర్ పరశురామ్ తెరకెక్కించిన ఈ సినిమాలో మరోసారి ఫ్యామిలీ మ్యాన్గా తనదైన నటనతో అలరించేందుకు రెడీ అయ్యాడు విజయ్ దేవరకొండ. అలాగే బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా దూసుకుపోతున్న మృణాల్ మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోనుంది. మరికొన్ని రోజుల్లో విడుదల కాబోతున్న ప్రమోషన్స్లో జోరుగా నిర్వహిస్తుంది చిత్ర యూనిట్. ఫ్యామిలీ స్టార్ మూవీ టీంకు సినీ సెలబ్రిటీలు, అభిమానులు అందరూ ఆల్ the best చెప్తున్నారు. ఈ క్రమంలోనే national crush rashmika Mandanna కూడా విజయ్ దేవరకొండకు శుభాకాంక్షలు తెలిపింది. ఆల్ the best darlings అంటూ విషెస్ చేసింది. నా డార్లింగ్స్ విజయ్ దేవరకొండ, పరశురామ్కు శుభాకాంక్షలు అని చెప్పుకొచ్చింది. ఏప్రిల్ 5న విడుదల కానుంది. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అందుకే నాకు పార్టీ కావాలి. My love Mrunal అంటూ రాసుకొచ్చింది. రష్మికకు విజయ్ దేవరకొండ క్యూటెస్ట్ అంటూ రిప్లై ఇచ్చాడు. ప్రస్తుతం వీరిద్దరి షేర్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇదిలా ఉంటే గతంలో పరశురామ్ దర్శకత్వంలో విజయ్ దేవరకొండ, రష్మిక కలిసి నటించిన చిత్రం Geetha Govindam. Love and family ఎంటర్టైన్మెంట్గా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించింది. ఈ మూవీ సమయం నుంచే విజయ్ దేవరకొండ, రష్మిక మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. ఇక ఇటీవల విడుదలైన ఫ్యామిలీ స్టార్ ట్రైలర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాను చూడటానికి అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. తిరుపతిలో జరిగిన ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో విజయ్ దేవరకొండ పాల్గొన్నారు. స్వామివారి దర్శనం కోసం ఇప్పటికే చాలాసార్లు తిరుపతి వచ్చా. ఈ ప్రాంతం నుంచి మా సినిమా ప్రమోషన్స్ మొదలుపెట్టడం ఆనందంగా ఉంది. స్వామివారి ఆశీస్సులు మా అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. పరశురామ్తో ఇప్పటికే గీతా గోవిందం చేశా. దానిని మించి ఈ సినిమా ఉండనుంది. యాక్షన్, ఎమోషన్, ఎంటర్టైన్మెంట్ ఇలా అన్నీ ఉన్న మంచి సినిమాతో మీ ముందుకు వస్తున్నాం. ఈ వేసవి సెలవుల్లో మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. రిలీజ్ అయిన తర్వాత మీ అందరినీ కలుస్తా అని చెప్పారు.